Hi, good morning all of you. Victory with Ash Uday YouTube channel ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు విషయం ఏమిటంటే, ఓ న్యూస్ 17 పాపప్ రావటం జరిగినది. దాని గురించి పాపప్లో ఏమున్నది అనేది ఒక చిన్న విశ్లేషణ. అక్టోబర్ 25, 2025 ఉదయం 4:15 పాపప్ రావటము జరిగినది. ముందుగా ఒక సున్నితమైన రిమైండర్. మేము ఇంతకు ముందు పంచుకున్నట్లుగా ఆన్పాసివ్ ఇప్పటికీ ఉనికిలో ఉంది. అయితే మేము గత సందేశాలలో కూడిన వివరించినట్లుగా ఇది మనల్ని మన ఉద్దేశించిన గమ్యానికి తీసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉండదు. మేము మా పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కలగా వర్ణించటానికి వచ్చిన ప్రదేశం. ఎంపిక ప్రక్రియ గురించి. విక్టరీ విత్ యాష్ కోసం ప్రస్తుత ప్రయారిటీ ప్లేస్మెంట్ ఎంపిక ప్రక్రియ గురించి చాలా చెప్పబడింది మరియు ఊహాగానాలు చేయబడ్డాయి. దయచేసి ఈ ప్రక్రియ ముగియలేదని తెలుసుకోండి. నిజానికి ఇది కేవలం ప్రారంభం మాత్రమే. దాన్ని విమానం ఎక్కడం లాంటిది అనుకోండి. ధన్యవాదములు సుజి. వ్యూహాత్మక కారణాల వల్ల కొంతమంది ప్రయాణికులను ముందుగా విమానం ఎక్కమని ఆహ్వానిస్తారు. కానీ ప్రయాణం చేయాలనుకునే ప్రతి ఒక్కరికి స్థలం ఉంటుంది. మనమందరం ఒకే గమ్యాన్ని, ఒకే కలను పంచుకుంటాము. క్రమబద్ధమైన మరియు విజయవంతమైన ప్రయాణం కోసం కొంతమందిని ఇతరుల ముందు కూర్చోబెడుతున్నారు. కానీ నిశ్చింతగా ఉండండి. మంచి విశ్వాసంతో ఎక్కాలనుకునే ప్రతి ఒక్కరికి పుష్కలంగా స్థలం ఉంటుంది. గతంలో సమస్యలు లేదా అంతరాయాలు కలిగించిన వ్యక్తులు మాత్రమే ఆహ్వానించబడరు. అంటే మన కంపెనీలో ఇంతకుముందు ఏదైతే మన కంపెనీకి ఇబ్బంది కలిగించిన వారు ఉన్నారో వాళ్ళు అర్హులు కారు అని చెప్పటం జరుగుతుంది.
సమగ్రత లేకుండా వ్యవహరించిన లేదా నిరంతర ప్రతికూల ప్రవర్తనను ప్రదర్శించిన వారు మనం కలిసి నిర్మిస్తున్న భవిష్యత్తులో భాగం కారు. అంటే మన కంపెనీకి వ్యతిరేకంగా ఉన్నవారు కానీ, ఏదైనా సమస్యలు సృష్టించే వాళ్ళు కానీ మనలో భాగస్వామ్యం కారు అని చెప్పటం జరుగుతుంది. నిజానికి అలాంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు మరియు వారిలో ఎక్కువ మంది దరఖాస్తును పూరించటానికి కూడా ఇబ్బంది పడలేదు. వారి స్వీయ తొలగింపు చేసుకుంటున్నారు. శుభవార్త! మీరు ఈ సందేశాన్ని చదువుతున్నప్పుడు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ దాని మొదటి సభ్యులను స్వాగతించటానికి సిద్ధముగా ఉంది. మొదటి సమూహం స్థిరపడిన తర్వాత మేము తదుపరి సభ్యత్వ తరంగాన్ని చేరుకోవడం ప్రారంభిస్తాము. ఈ కొత్త వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఆశావాదం, సహకారం మరియు మంచి ఉద్దేశంతో చేరాలనుకునే వారందరికీ స్థలం మరియు అవకాశంతో రూపొందించారు. కలిసి మనం గతాన్ని వదిలేసి వాగ్దానం, ఐక్యత మరియు ఉద్దేశంతో నిండిన ప్రయాణానికి సిద్ధమవుతున్నాము. వేచి ఉండండి, మన ఉమ్మడి కల ఇకపై క్షితిజంలో లేదు, అది సాకారమవుతుంది. అంటే మన కల తీరబోతుంది అని చెప్పటం జరుగుతున్నది. Okay, thank you. జై విక్టరీ విత్ యాష్ అండ్ జై యాష్ ముఫారే. Thank you.